Audio Jungle.
మహిత జీవనంలో ఉపన్యాస విలాస విభవులు గౌరవ శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారు, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రులు, వారికి ఒకసారి గట్టిగా కరతాళ ధ్వనులతో వారికి ఆహ్వానం పలకండి. సమతకు సహకారం, మమతకు శ్రీకారం. నేడు ప్రమాణ స్వీకార మహోత్సవం జరుపుకుంటున్న ఈ శుభవేళ విచ్చేసిన అతిథులకు, రాజకీయ నాయకులకు, ఎలక్ట్రానిక్ మీడియా వారికి, నరేంద్ర రెడ్డి గారి వైస్ చైర్మన్ సదానంద్ గారి డైరెక్టర్ కూడా స్వాగత సుమాన్ని తెలియజేస్తూ ఇలా కార్యక్రమంలో కలెక్టర్ గారు వేదికపై కావాల్సిందిగా మనవి చేస్తున్నాం. కావాల్సిందిగా మనవి, అలాగే సర్దార్ ఖాన్ గారు వేదికపై కావాల్సిందిగా సవినయంగా మనవి చేస్తున్నాం. తర్వాత డిస్ట్రిక్ట్ ఆఫీసర్లు వాళ్ళు కూడా శ్రీ నాగరాజు గారు, శ్రీ ప్రసాదరావు గారు, ఆర్ గారు వేదికపై కావాల్సిందిగా, శ్రీ బూరుగుపల్లి కరుణాకర్ రెడ్డి గారు, శ్రీ బుడిగే యాదయ్య గారు, శ్రీ పాటిమీది శ్రీనివాస్ గౌడ్ గారు, శ్రీమతి నల్ల భానుప్రియ గారు, వీళ్ళ గౌరవములు జ్యోతి ప్రజ్వలన గావించాల్సిందిగా గౌరవనీయులు కొనసాగింపుమురా వినాయక విఘ్నము చేకురా. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అర్రహ్మానిర్ రహీం. మాలికి యౌమిద్దీన్. ఇయ్యాక నఅబుదు వ ఇయ్యాక నస్తయీన్. వలద్దాలీన్. అద్భుతంగా.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉత్తర్వుల ద్వారా వ్యవసాయ మార్కెట్ కమిటీ గజ్వేల్ నేను నా పదవీ కాలంలో వ్యవసాయ మార్కెట్ల చట్టం మరియు నిబంధనలను వ్యవసాయ మార్కెట్ కమిటీ గజ్వేల్ అభివృద్ధికై, రైతుల శ్రేయస్సుకై దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నన్ను ఆశీర్వదించడానికి వచ్చిన అందరు మిత్రులకు నమస్కరిస్తూ ఈ ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు పెద్దల ఆశీస్సులు తీసుకొని మీ సేవ చేస్తానని బాధ్యత. నెక్స్ట్ కార్యక్రమము మా పెద్దన్న నా కోరిక.
ఔదార్య వాక్చాతుర్యంతో పరిపాలనా విధాన సౌందర్యమైనటువంటి మహిళా శిరోమణి సద్గుణ ధ్వని గౌరవ దేవాలయ ధర్మాదాయ అటవీ శాఖ పర్యావరణ శాఖ మంత్రులు గౌరవనీయులు కొండ సురేఖ గారు వేదిక గట్టి కరతాళంతో ఆహ్వానం పలకాల్సిందిగా మీ అందరికీ కోరుతా ఉన్నాం. వారు వారికి నరేంద్ర రెడ్డి వస్తూ యథార్థవాది అయిన లోకానికి ప్రేమారెడ్డి గారు ఈ సభను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా సవినయంగా మనం చేస్తున్నాం.
పలకాలి. అదేవిధంగా మన ఇన్ఛార్జ్, అదేవిధంగా వేదిక మీద ఉన్న మా మెట్టు సాయి కుమార్ ఫిషరీస్ చైర్మన్ గారికి, మళ్ళా మా పక్కకే మా సిద్దిపేట నుంచి మాకు ఎమ్మెల్సీగా బ్యాంక్ చైర్మన్ ఎలక్షన్ అన్న గారికి, అదేవిధంగా హౌస్ స్వీకారం చేసిన నరేందర్ రెడ్డి గారికి, వారితో పాటు వైస్ చైర్మన్ సర్దార్ ఖాన్ గారికి, ఇక్కడ వేదిక మీద ఉన్న మా కౌన్సిలర్లకు, నాయకులకు అందరికీ, అదేవిధంగా వేదిక మీద ఉన్న మా కాంగ్రెస్ కార్యకర్త.